Sir sir madam ఒక్కరు సార్ సార్ ఇక్కడ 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 చూడండి.
ఇంటరాక్షన్ అనంతరం
ఏదో ఒకటి మాట్లాడండి సార్, ఎందుకంటే అక్కడ లైవ్ ఆగిందే అయిపోతుంది. అక్కడ అవుతుంది లైవ్ ఇస్తున్నారు అని ఏదో ఒకటి చెప్పండి సార్.
లబ్ధిదారులతో గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు వారితో ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన అనంతరం
చాలామంది వచ్చేసారు సార్.
ఇంటరాక్షన్ అనంతరం తిరిగి వేదిక వద్దకు పర్సనల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడి స్వయంగా సమస్యని తెలుసుకుంటున్నారు ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawan kalyan గారు.
సమస్యని పరిష్కార దిశగా
అక్కడ యూట్యూబ్ అయిపోయిందని వాళ్ళు వాయిస్ రావట్లేదు అంటున్నారు.
తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంటరాక్షన్ లబ్ధిదారులతో.
హాల్ ఈ మైక్ ఇస్తాను, ఇదే ఇస్తాను.